జరిగినటువంటి కడపలో జరిగినటువంటి మహానాడులో ఒక బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన బుచ్చి రాంప్రసాద్ అనే అతన్ని రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పిలుస్తూ వారితో లేనిపోని అభాండాలన్నీ వైసీపీ ప్రభుత్వంలో జరగను కూడా చెప్పించడం జరిగింది కానీ పాపం ఆ బుద్ధి అనే అతను బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ ఇస్తాడని ఏదన్నా ఆశ చూపించారు లేకుంటే ఇవ్వలేదని అసహనంతో మాట్లాడాడో అర్థం కాలేదు కానీ వారు మాట్లాడిన దాంట్లో అయితే రాష్ట్ర బ్రాహ్మణులకు అన్యాయం జరిగింది దేవాదాయ శాఖలో దేవాలయాలన్నీ తీశారు కుండీలన్నీ పగలగొట్టారు అని చెప్పి లేని పోని అభాండలు లడ్డు గురించి కానీ దేని గురించి అన్నీ కూడా మాట్లాడాడు కానీ అతనికి రాంప్రసాద్ గారికి తెలియజేస్తున్నా వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో బ్రాహ్మణులకి ఎక్కడా లేని విధంగా మూడు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు గుర్తుందో లేదో ఇంతవరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క చైర్మన్ కూడా తెచ్చుకోలేకపోతున్నారు మీరు అన్నది రాంప్రసాద్ గారు గుర్తు పెట్టుకోవాలి రాష్ట్రంలో ఆలయాలకు కమిటీలు వేస్తారు ఆ కమిటీలు వేస్తే అక్కడ బ్రాహ్మణులు వేస్తాడు అనే ఆశతో ఉన్నాడు అతను కూటమి ప్రభుత్వం చెప్పింది వేస్తారు అంటున్నాడు కానీ రాంప్రసాద్ గారు మీకు ఓటే తెలియజేస్తున్నా ఆలయ కమిటీలలో బ్రాహ్మణులు వేసే విషయాన్ని పక్కన పెడితే ముందు దేవాలయ శాఖకు కమిషనర్ని ఎందుకు ఇంతవరకు వేయలేదు సంవత్సరమైన అని అడుగుతున్నా ఒక అడిషనల్ కమిషనర్ని వేయడం జరిగింది అడిషనల్ కమిషనర్ను ఇన్ఛార్జ్ కమిషనర్ గా పెట్టాడు ఎందుకు అనేది గుర్తు పెట్టుకోవాలి వాళ్ళ సామాజిక వర్గమే అనే దీంతో అక్కడ అతన్ని కమిషనర్ గా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది ఫస్ట్ కమిషనర్ను ఒక ఐఏఎస్ఎస్ ఆఫీసర్ను వెయ్యాలని చెప్పి నేను పత్రికా మొత్తంగా డిమాండ్ చేస్తున్నాను సింహాచల దేవస్థానంలో ఎందుకు జరిగింది తొక్కిసాటలో ఏడు మంది ఎందుకు చనిపోయారు బికాస్ ఆఫ్ ఓన్లీ అతను కమిషనర్ యొక్క అశ్రద్ధ వల్ల దేవాదాయ శాఖలో నిష్ణాతుడైన ఐఏఎస్ ఆఫీసర్ కమిషనర్గా లేకపోవడం వల్ల అనేది అందరూ తెలుసుకోవాలి రాష్ట్ర ప్రజలంతా కమిషనర్ను వేయలేనడు రాష్ట్రంలో కమిటీలు ఇంతవరకు వేయలేదు కమిటీలు వేస్తే బ్రాహ్మణులకు స్థానం కల్పిస్తానన్నాడు కానీ టీటీడీ చైర్మన్గా వారి సామాజిక వర్గానికి చెందినటువంటి వారిని చైర్మన్గా నియమించి ఇంతవరకు అక్కడ కూడా బ్రాహ్మణులకు చోటు లేదు వే వేరే దేవాలయ శాఖలో ఉన్నటువంటి ఏ కేటగిరీ కానీ బి కేటగిరీ కానీ సి కేటగిరీ కానీ ఉన్న దేవాలయాల్లో ఇంతవరకు కూడా కమిటీలు నియమించలేదు అన్న విషయాన్ని మీరు ఈనా మన దీంట్లో మహానాడులో ప్రస్తావించితే బాగుండేది అని నేను అనుకుంటున్నాను కాబట్టి ఇటువంటి లేనిపోని ఆరోపణలు లేనిపోని అపనిందలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేస్తూ రాష్ట్రంలో ప్రజలకు మీరు తెలియజేయాలనేటువంటి తెలియజేస్తే ఎవరు నంబరు అనేది గుర్తుపెట్టుకోవాలి రాష్ట్రంలో ఒకసారి మనం రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత పోతే దేవాలయ శాఖ భూములకు కానీ దేవాలయాలకు కానీ చాలా ఏ ఇది లేకుండా అన్యాయం జరిగింది తీరని అన్యాయం జరిగింది అనేది రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు విజయవాడ నడిబడ్డులో దాదాపు ముప్పై దేవాలయాలు కూల్చిన ఘనత అప్పుడు టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారిది అనేది గుర్తు పెట్టుకోవాలి అదేవిధంగా భూముల గురించి మాట్లాడారు సదావర్తు భూములు అనేటువంటివి గుంటూరు విజయవాడ నగరాల్లో చాలా కోర్టులకు విలువ చేసే భూములన్నిటినీ టీడీపీ హయాంలో అక్కడ ఉన్నటువంటి అనుచరులకు టీడీపీ కార్యకర్తలకు వేలం వేసి పైసాలకు వేలం వేసి ఇవ్వడం జరిగింది కానీ అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కోర్టులో వేసి దాన్ని ఆపడం జరిగింది ఆపి ఆ భూములు ఇంతవరకు కూడా పరిరక్షిస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి ఇదే విధంగా దేవాదాయ శాఖలో అన్ని కూడా మనకు తీరని అన్యాయం జరుగుతుంది ఒక సంవత్సరం నుంచి ఏ ఇది లేదు మాము దాదాపు అన్ని చెప్పారు ఆగమ సలహా మండలి అన్నారు ఆగమ సలహా మండలి ద్వారా అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ధార్మిక పరిషత్ అనేటువంటిది హైకోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ ప్రకారము ధార్మిక పరిషత్ వేశారు అదేవిధంగా ఆగమ సలహా మండలి వేశారు అదేవిధంగా సీత అనేటువంటిది వేశారు అదే విధంగా అర్చక అకాడమీ అనేటువంటి దేశారు ఇటువంటి దీని మీద ఆగమ సలహా మండలి ద్వారా దేవాదాయ శాఖ పటిష్టమవుతుంది దేవాలయ శాఖ కూడా ఆగమ సలహా మండలి సూచనలు సలహాల మేరకే నడుస్తుంది ఎందుకు ఇవన్నీ తీసేసి దేవాదాయ శాఖను పరువు ప్రతిష్టలు తగ్గించి గంగలో కలుపుతున్నారు అనేటువంటి దేవుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి బుచ్చిరాంప్రసాద్ గారు ఇవన్నీ నేను చెప్పిన కమిటీలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు వేసినవి దాని ద్వారా దేవాలయ శాఖ పటిష్టంగా ఉండి అన్ని ఆలయాలకు అర్చకులకైతేనేమి ఆలయంలో పనిచేసే స్టాఫ్కి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలి మీరు తెలియకుండా అసహనంతో ఏదో మీకు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారనో లేకుంటే ఇవ్వలేదోనో అసమత అసహమత అసహనంతో మాట్లాడినట్టు ఉంది కానీ మీరు నిజాలు మాట్లాడలేదు అన్న విషయాన్ని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను అని చెప్పి పత్రికాముఖంగా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం